అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ గారి చిన్నబ్బాయి మార్కు శంకర్, ఆ అబ్బాయికి అగ్ని ప్రమాదం జరిగి దగ్గర దగ్గర వారం రోజులు అవుతున్నా కానీ ఈ వార్త అనేది ఇంకా వైరల్ అవుతూనే ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి చిన్నబ్బాయి చాలామంది నాకు తెలిసినంత వరకు మొన్న అగ్ని ప్రమాదం జరిగినప్పుడే ఆ అబ్బాయి ఫోటోలు అనేది ఎక్కువ శాతం బయటకు వచ్చినాయి. కానీ అంతకుముందు ఫోటోలు కానీ వీడియోలు కానీ పెద్దగా ఏం బయటకు వచ్చిన దాఖలాలు అయితే ఏం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి చిన్న అబ్బాయి అగ్ని ప్రమాదం జరిగిందన్న విషయం తెలిసినమ్మటే యావత్ దేశం మొత్తం కూడా ఉలిక్కిపడినట్టయింది. ఎందుకంటే ఒక 5-6 సంవత్సరాల అబ్బాయి, అందులో ఒక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అంతకుముందు ఒక సినిమా స్టార్, అతని ఫ్యాన్స్ కూడా కోట్లలో ఉన్నారు. ఆ అబ్బాయికి అనుకోకుండా అలా జరిగిన తర్వాత చాలామంది రాజకీయ నాయకులు స్పందించారు, సినిమా యాక్టర్లు స్పందించారు, అభిమానులు అయితే మాత్రం ఇంకా చెప్పలేము. ఎందుకంటే కొంతమంది పూజలు కూడా చేశారనమాట. ఆ అబ్బాయికి ఎటువంటి ప్రమాదం, ఆ అబ్బాయికి తొందరగా నయం కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ కొంతమంది మొక్కులు చెల్లించారు. సో ఎట్లయితే మాత్రం ఆ అబ్బాయి అగ్ని ప్రమాదం నుంచి స్వల్ప గాయాలతోనైతే బయటపడిండు. సరే, ఇది కాసేపు పక్కన పెట్టినట్లయితే పవన్ కళ్యాణ్ గారిని కనీసం అల్లు అర్జున్ గారు ఇంత కఠినాత్ముడా, కనీసం పవన్ కళ్యాణ్ గారికి కనీసం ఒక్క ఫోన్ చేయొద్దా, మందలియొద్దా, మాట్లాడొద్దా, పరామర్శించొద్దా అని చెప్పి సోషల్ మీడియాలో పాపం అల్లు అర్జున్ గారి గురించి బాగా ట్రోల్ చేశారండి, బాగా ట్రోల్ చేశారు. ఇంత ప్రమాదం జరిగినా కానీ, అంటే పవన్ కళ్యాణ్ గారి అబ్బాయికి ఇలా జరిగిందని ఒక వీడియో అని వచ్చిందంటే దాని కామెంట్లు చూస్తూ ఉంటే, దాని లోనికి వెళ్ళి కామెంట్లు చూస్తూ ఉంటే అల్లు అర్జున్ గారి గురించి కూడా చాలా చెడ్డగా చెప్పారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని కనీసం అతన్ని పలకరించొద్దా, అబ్బాయి ఎట్టుందని చెప్పేసి బాగోగులు కనుక్కోవద్దా, కనీసం ట్విట్టర్లో కూడా ట్వీట్ చేయొద్దా, కనీసం ఒక ఏదైనా మీడియా ఛానల్ తీసుకొచ్చేసేసి ఆ అబ్బాయికి నయం అవ్వాలని చెప్పేసి నేను దేవుని ప్రార్థిస్తున్నాను, ఇలా అయినందుకు చాలా చింతిస్తున్నాను, ఆ అబ్బాయి తొందరగా కోలుకోవాలని చెప్పి కోరుకుంటున్నానని చెప్పేసి ఒక ఏదన్నా మీడియా ఛానల్ పిలిచి ఆ అబ్బాయి గురించి నాలుగు మాటలైనా మాట్లాడొచ్చు కదా అల్లు అర్జున్ చెప్పి చాలామంది వీడియోలు చేశారు. ఆ వీడియోలు చేసిన దాన్ని లోనకెళ్ళి చూస్తే కామెంట్లు కూడా అట్లే ఉన్నాయి. అయితే దీనికి చెక్ పెడుతూ అల్లు అర్జున్ గారు తీసుకున్న నిర్ణయం అనేది చాలా మంచి నిర్ణయం. నాకు తెలిసినంత వరకు అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసే ఉండొచ్చు, కానీ అది ఎక్కడ కూడా బయటికి రాలే. ఎందుకంటే అల్లు అర్జున్ మనం అనుకున్నంత ఇదిగా ఆయన అంత కఠినాత్ముడైతే కాదండి. ఎందుకంటే ఆయనకి మానవతా విలువలనే తెలుసు. చిన్నపిల్లల మీద ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఎటువంటి కోపాలు ఉండవు, తాపాలు ఉండవు, వాళ్ళ మీద ద్వేషాలు అసలే ఉండవు. ఎందుకంటే చిన్నపిల్లలంటే దేవుడితో సమానం, ఏం తెలియదు వాళ్ళకి. కాబట్టి పెద్దవాళ్లకు ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ అంత చిన్న పిల్లల మీద అల్లు అర్జున్ తన కోప ద్వేషాలు ఏమైనా చూపిస్తాడంటే మాత్రం నేనైతే దానికి ఒప్పుకోను. ఎందుకంటే ఇంతకుముందు ఒక వీడియో నేను కూడా చేశా, అల్లు అర్జున్ గారు కనీసం పవన్ కళ్యాణ్ గారితో ఆ ఫోన్ అయినా చేసి మాట్లాడొచ్చు కదా, లేకపోతే ట్విట్టర్లోనే ఒక ట్వీట్ చేయొచ్చు కదా, లేకపోతే ఏదైనా మీడియా ఛానల్ పిలిచి పవన్ కళ్యాణ్ గారి కొడుకు గురించి కనీసం నాలుగు మాటలన్నా చెప్పొచ్చు కదా అని చెప్పి నేను కూడా ఒక వీడియో చేశా. అది ఎందుకని చేశా, నేను కూడా ఆ క్షణం వరకు, ఆ రోజు వరకు నాకు కూడా ఎమోషనల్గా నేను ఫీల్ అయ్యా. ఎందుకంటే అక్కడ చిన్న అబ్బాయి, ఎవరు అబ్బాయి అయినా కానీ ప్రాణాలు, ఎవరైనా ప్రాణాలు, ఎవరిదైనా నొప్పే. కనీసం పవన్ కళ్యాణ్ గారు అంటే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారికి మేనల్లుడు అవుతారు, కనీసం ఇంత బంధుత్వం ఉంది కదా, కనీసం ఒక్క మాట అయినా మాట్లాడొచ్చు కదా అని చెప్పేసి నేను కూడా బాధపడ్డా. నేను కూడా ఒక వీడియో చేశా, స్పందించలేకపోయిండా అని చెప్పి. సో దీనికంతా ఫుల్ స్టాప్ పెడుతూ ఈ ప్రమాదం జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అబ్బాయి దగ్గర ఉన్నప్పుడే పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేశారట. ఏది? అల్లు అర్జున్. ఇవన్నీ బయటికి రాలేదనుకోండి, అల్లు అర్జున్ గారు అక్కడ ఫోన్ చేసి మాట్లాడి బాగోగులు తెలుసుకొని అటు భార్యాభర్తల్ని, ఇది పవన్ కళ్యాణ్ గారిని అన్నా లీలమ్మ గారిని ఇద్దరిని కూడా అల్లు అర్జున్ గారు పరామర్శించినట్టండి. కానీ దగ్గర దగ్గర అల్లు అర్జున్ గారికి ఒక 2 సంవత్సరాలు బట్టి, కానీ సినిమా పరంగా అతనికి పేరు ప్రతిష్టలు వచ్చినా, ఎన్నో అవార్డులు వచ్చినా, మన తెలుగు వాళ్ళకు మంచి గుర్తింపు తెచ్చినా కానీ సినిమా పరంగా నిజ జీవితంలో అయితే మాత్రం అతనికి కొద్దిగా గడ్డు కాలమే నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే అతను ఏమి చేసినా అది వైరల్ అయిపోతుంది. ఎందుకంటే అతను ఏమి చేసినా అనుకోకుండా ఆయనకు తెలియకుండానే కొద్దిగా అతనికి ఇబ్బంది కలిగే విధంగానే ఆయనకి కాలం అనేది నడుస్తుంది. ఎందుకంటే పుష్ప 2 సినిమా రిలీజ్ అయిన తర్వాత అతని సినిమా ఏదో అతను చూసుకోవాలని చెప్పి అతను అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకోకుండా తోపులాట జరగటం, ఒక మహిళ చనిపోవటం, వాళ్ళ అబ్బాయి కూడా సీరియస్ అవ్వటం, ఆ అబ్బాయి కూడా ప్రాణాపాయ స్థితి నుంచి కోలుకుంటున్నాడు అన్నట్టు తెలుస్తుంది. ఆ అబ్బాయి కూడా చాలా సీరియస్ అవ్వటం, ఇవన్నీ జరిగిపోయినాయి. పెద్ద విషయం అయింది. ఇప్పటికి కూడా ఆ అబ్బాయి బాగోగులు చూసుకుంటూ ఎంత ఖర్చు అయినా కానీ అల్లు అర్జున్ గారు నిర్మాతలు పెట్టుకుంటున్నారు. అయితే ఇక్కడ ఇదే కాకుండా ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి గారితోనే పెట్టుకున్నట్టు అయింది. ఎందుకంటే ఆ సినిమా గురించి ఏదో నాలుగు మాటలు మాట్లాడదామన్న ఉద్దేశంతోనే అల్లు అర్జున్ గారు అక్కడ ఆ మీటింగ్లో మాట్లాడటం ఏంటి, అదే టైంలో మన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడం ఏంటి, అది పెద్ద విషయం అవడం ఏంటి. అల్లు అర్జున్ గారు తన సినిమా చూడటానికి వెళ్ళిన తర్వాత ఈ తోపులాట్లో ఒక మహిళ చనిపోయిన ఆ కారణం మీద అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయటం, ఒక నైటు ఆయన జైల్లో ఉండటం, ఇది పెద్ద రాద్ధాంతం అయిపోయింది. చూసారా, ఇదంతా అల్లు అర్జున్ గారికి ఎందుకో దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాల బట్టి ఆయనకి గడ్డు కాలమే నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇంతకు ముందు ఎలక్షన్ల టైంలో 2024లో కూడా తన ఫ్రెండ్, సరే తన ఫ్రెండ్ అంటే తన భార్య ఫ్రెండ్ వాళ్ళ భర్తగా అతన్ని అక్కడ పోటీ చేస్తున్న ఉద్దేశంతోనే నంద్యాలలో అక్కడికి వెళ్ళి అతనికి సపోర్ట్ పలకటం ఓ పెద్ద రాద్ధాంతం అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ పలకకుండా వైసీపీ పార్టీలో ఉన్న ఒక నాయకుడికి సపోర్ట్ పలకటం ఏంటి, పవన్ కళ్యాణ్ గారు విజయం మీరు కోరుకోవట్లేదని చెప్పి సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అయిపోయింది. సరే, ఇదే కాకుండా ఇంతకు ముందు అల్లు అర్జున్ గారు తన ఏదో ఆడియో ఫంక్షన్లో మాట్లాడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ చెప్పు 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 పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పు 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 అంటూ ఉంటే నేను చెప్పను బ్రదర్, నేను చెప్పను బ్రదర్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎంత అడిగినా కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పను బ్రదర్ అన్నారు.
అప్పటి నుంచి నడుస్తుందండి ఈ విషయం అనేది. ఇప్పటికి కూడా చల్లారనే చల్లారట్లేదు. అంటే అంతకు ముందు వీళ్ళంతా కూడా ఒక మెగా ఫ్యామిలీ, చిరంజీవి గారి నుంచే వచ్చిందనమాట ఈ మెగా ఫ్యామిలీ అనేది. చిరంజీవి గారి నుంచి పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి నుంచి రామ్ చరణ్ గారు, రామ్ చరణ్ గారి నుంచి అల్లు అర్జున్ గారు, దగ్గర దగ్గర నాకు తెలిసినంత వరకు మెగా ఫ్యామిలీలో ఒక 9 మంది హీరోలు ఉన్నారు. 9 మంది హీరోలు కూడా వీళ్ళందరి ఫ్యాన్స్ కూడా ఒక్క మెగా ఫ్యాన్స్ మాత్రంగా ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇక్కడ ఎక్కడైతే అల్లు అర్జున్ గారికి పవన్ కళ్యాణ్ గారికి చిన్న మనస్పర్ధలు వచ్చి సపరేట్ అయ్యారో అప్పటి నుంచి మెగా ఫ్యామిలీ వేరే, అల్లు ఫ్యామిలీ వేరేగా చీలిపోయారనమాట. పాపం అప్పటి నుంచి అల్లు అర్జున్ గారికి ఏం చేసినా ఆయనకి చెడే ఎదురొస్తుంది తప్ప మంచి అయితే ఎదురాట్లే. దీనికి అంతటికి పులుస్టాప్ పడాలని చెప్పి నేను ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈ మెగా ఫ్యామిలీ అనేది ఎప్పుడు కూడా వేరు వేరు కాదు. అల్లు అర్జున్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, చిరంజీవి గారైనా, రామ్ చరణ్ గారైనా, ఈ కుటుంబంలో ఉన్న 9 మంది హీరోలు కూడా వీళ్ళందరూ ఒకటే, ఎప్పటికైనా ఒక్కటవ్వాలి, ఒక మెగా ఫ్యామిలీగా ఉండాలి, వీళ్ళు చీలిపోకూడదు, ఎప్పటికైనా ఒక్కటవ్వాలి, వీళ్ళు ఒక్కటైనప్పుడే ఈ ఫ్యాన్స్ కూడా ఒక్కటవుతారు అని చెప్పి ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. నా కోరిక కూడా అదే. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా చిరంజీవి గారిని అభిమానించి చిరంజీవి గారి సినిమాలు చూసి చిరంజీవి గారిని చూసి ప్రతి ఒక్కరు నేర్చుకున్న వాళ్ళం కాబట్టి దీని అంతటికి పులుస్టాప్ పెడుతూ మొన్న అల్లు అర్జున్ గారు మంచి నిర్ణయం తీసుకుండండి. అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు, అట్లాగే అల్లు అర్జున్ గారి సతీమణి వీళ్ళు కలిసి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి సతీమణిని కలిసి ఆ పిల్లల అబ్బాయిని చూసి పరామర్శించి ఒక గంట గంటన్నర పాటు చక్కగా చాలా చక్కగా మాట్లాడి వచ్చారటండి. అయితే నేను ఒక వీడియో చేశాను. నేను ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళినట్టుగా ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో లేదు. కాబట్టి ఇది రూమర్సో కాదో తెలుసుకున్న తర్వాతే మళ్ళీ ఒక వీడియో చేస్తాను. కానీ ఆ వీడియో అనేది బయటకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అల్లు అర్జున్ గారు వెళ్ళారు, కలిశారు, మాట్లాడారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అల్లు అర్జున్ గారు వెళ్ళారు కాబట్టి ఇది నిజం కాబట్టి మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను. ఈ ఇరు కుటుంబాలు ఎప్పుడు కూడా అనుకోని కారణాల వల్ల కొద్దిగా దూరమైన కానీ ఈ ఇరు కుటుంబాలు ఎప్పుడు కూడా ఒక్కటే. అట్లాగే ఇటు అల్లు ఫ్యాన్స్ అయినా ఇటు మెగా ఫ్యాన్స్ అయినా కానీ ఇక ముందు ఎటువంటి గొడవలకు పోకుండా మేమంతా ఒకటని చెప్పేసి ఈ ఫ్యాన్స్ కూడా కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.